హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నాగ పంచమి ఎప్పుడు, నాగదేవత విగ్రహం కానీ ఫోటో కానీ రెండు లేదు అనుకునేవారు ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకోవాలి, గౌతమ ధర్మశాస్త్రం ప్రకారం విగ్రహం మనం ఎన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు, puttaki pooja ఎలా చేయాలి, ఏ సమయంలో పూజ చేయాలి, నైవేద్యం ఏమి పెట్టాలి అనే దాని గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట మనం నాగ పంచమి ఎప్పుడు అనే దాని గురించి తెలుసుకుందాం. జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు నాగ పంచమి వచ్చింది. నాగ పంచమి తిథి జూలై ఇరవై ఎనిమిది రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. తిథి ముగింపు జూలై ఇరవై తొమ్మిది రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఇక సాధారణంగా మనం నాగదేవత ఫోటో ఎక్కువ మంది ఇంట్లో ఉండదు. అప్పుడు మనం నాగదేవుని విగ్రహం ఇంట్లో తయారు చేసుకుని పూజ చేసుకోవచ్చు. నాగ పంచమి రోజున ఆదిశేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు వంటి నాగులకు పూజలు అర్పిస్తారు. నాగదేవత పూజ చేయడం వలన కుటుంబానికి శాంతి, ఆరోగ్యం, సంతానం, సర్పదోష నివారణ కలుగుతుంది. గౌతమ ధర్మశాస్త్రం ప్రకారం విగ్రహభావే ప్రత్యామ్నాయ రూపం అని చెప్పారు. అంటే విగ్రహం లేకపోతే దేవుని ప్రతీకను భక్తితో తయారు చేసి పూజ చేయవచ్చు అన్నారు. విగ్రహాన్ని పసుపుతో చేసుకోవచ్చు లేదా మట్టితో చేసుకోవచ్చు. పుట్టమట్టి దొరికితే అందులో కూడా చేసుకోవచ్చు. అక్షింతలతో పాము చిత్రం నేల మీద రాసి పూజ చేయవచ్చు. నాగదేవత పంచలోహ విగ్రహం వాడవచ్చు. పల్లెటూర్లలో అయితే ఎక్కువగా తాటి ఆకులు దొరుకుతాయి. తాటి ఆకులతో కూడా మనం నాగదేవత విగ్రహాన్ని తయారు చేసుకోవచ్చు. లేదా కుంకుమతో పాము ఆకారం రాసి పూజ చేసుకోవచ్చు. పూజకు శుభ శుభముహూర్తం జూలై ఇరవై తొమ్మిది మంగళవారం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలకు పూజకు అత్యంత మంచి సమయం. ఈ సమయంలో పూజ చేసేకి కాదు అనుకునేవారు పన్నెండు గంటల పదహైదు నిమిషాలు అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల పదహైదు నిమిషాల నుండి ఒక గంట ముప్పై నిమిషాల వరకు బాగుంది. ఇక సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు పూజ చేసుకోవచ్చు. రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల తర్వాత పూజ చేయకూడదు, ఎందుకంటే పంచమి తిథి ముగుస్తుంది. ఇక పుట్టకు పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. మొదట మనం ఒక గ్లాస్తో నీళ్లు తీసుకుని పుట్ట మీద ప్రోక్షణ ప్రోక్షణ చేయాలి. తర్వాత పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించుకోవాలి.
మనం బియ్య పిండి మరియు బెల్లంతో తయారు చేసిన సెలబిండిని నూలు ఒక గంట సేపు నానబెట్టి దానిని మిక్సీ పట్టి పిడికిలితో ఉండలుగా లేదా ఫోటోలో కనిపించే విధంగా చేయండి. ఇక ఒక అరటి ఆకు తీసుకొని దానిని శుభ్రంగా కడిగి దాని మీద మొదట రెండు రెండు తమలపాకులను పెట్టాలి. ఐదు కానీ లేదా తొమ్మిది కానీ ఉంచాలి. ఆ తమలపాకులపై వక్క మరియు బియ్య పిండితో తయారు చేసిన సెలబిండి నూల ఉండను ఉంచాలి. ఇంకా శనగపప్పు బియ్యం నానవేసి కూడా పెట్టవచ్చు. లేదు అంటే మీరు ఇంట్లో తయారు చేసిన ఏ స్వీట్ అయినా నాగప్పకు నైవేద్యంగా పెట్టవచ్చు. పాయసం అంటే చాలా ఇష్టం కనుక పాయసం కూడా మీరు తయారు చేసి పెట్టవచ్చు. తర్వాత వస్త్రం సమర్పించాలి. బ్లౌజ్ పీస్ను పసుపు లేదా ఆకుపచ్చ కలర్లో ఉన్నదాన్ని తీసుకుని వస్త్రం సమర్పించండి. తర్వాత మనం అరటి పండ్లు దేవత ముందు పెట్టి దీపం వెలిగించాలి. అగరవత్తులతో పూజ చేయాలి. శ్వేతవర్ణం మహాకాయం నాగేంద్రం ఫణివల్లభం శిరసా వందే నిత్యం నాగరాజం నమస్తుతే అనే మంత్రాన్ని మూడుసార్లు చెప్పుకోండి. లేదా ఓం నమో భగవతే వాసుకినే నమః అనే మంత్రాన్ని పదకొండు లేదా నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. తర్వాత నాగదేవతకు పాలు అంటే చాలా ప్రీతికరము. మనం మూడు సార్లు లేదా ఐదు సార్లు పుట్టలోకి పాలు పోయాలి. పోసి పూజలో ఏమైనా తప్పులు దోషాలు ఉంటే మన్నించి మమ్మల్ని కాపాడు తల్లి అని మనసులో అనుకుని హారతి ఇచ్చి పూజను సమాప్తం చేయాలి. ఆ తమలపాకుల ప్రసాదాన్ని ఒక్కదాన్ని అలాగే ఉంచి మిగిలినవి అంటే మీరు ఐదు పెట్టారు అనుకోండి, నాలుగు తీసుకుని ఒకటి అక్కడే దేవత ముందు వదిలేసి రావాలి. మీరు తీసుకున్న సెలబిండి, నువ్వుల ఉండను లేదా పాయసాన్ని ప్రసాదంగా స్వీకరించి ఎవరికైనా మూడు లేదా ఐదు మందికి ఆ ప్రసాదాన్ని ఇవ్వండి. విగ్రహాలు ఎలా తయారు చేయాలి అనే దాని గురించి కమెంట్ చేస్తే మీకు దాని గురించి కూడా నేను వీడియో చేసి పెడతాను. మీకు ఈ వీడియో కొంచెం అయినా యూజ్ఫుల్ అయింది అనుకున్నవారు వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.